హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా బ్లాక్ మనీ ఎక్కువగా ఉన్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, స్థిరాస్తి వ్యాపారులు, బడా పారిశ్రామికవేత్తలు ఆ డబ్బును ఒక చోట నుండి వేరే చోటికి తరలించేటప్పుడు పోలీసులకు చిక్కకుండా పోలీసుల కళ్ళు గప్పి వేరు వేరు మార్గాల ద్వారా ఆ డబ్బులు తమ అనుకున్న చోటికి చేరవేస్తుంటారు. ఇతను కూడా పుష్ప సినిమాకు ఏమాత్రం తగ్గకుండా తన బండిని మాడిఫై చేసి తన బండిలో నోట్ల కట్టలు కుక్కి పోలీసులకు దొరకకుండా చాలాసార్లు తను అనుకున్న గమ్యం చేరాడు. కానీ ఏదో ఒక రోజు పాపం పండుతుంది అంటారు కదా, అలాగే ఈరోజు అతని పాపం పండింది. పోలీసులు రోడ్డుపై వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఇతని బండిని ఆపారు, చూశారు. కానీ పోలీసులకు ఏం అనుమానం రాలేదు. కాకపోతే ఒక ఎస్ఐ స్మార్ట్గా ఆలోచించాడు, ఎందుకు సీటు ఎత్తుగా ఉంది అన్ని బండింటి కన్నా అని. అనుమానం వచ్చి ఆ సీటును తీస్తే అందులో నోట్ల కట్టలు కనపడ్డాయి. అప్పుడు అనుమానం వచ్చి బండి పూర్తిగా చెక్ చేస్తే అందులో నుంచి కొన్ని వందల ఐదు వందల నోట్ల కట్టలు బయటపడ్డాయి. పోలీసులు దీన్ని చూసి అవాక్కైపోయారు. తీస్తుంటే డబ్బులు వస్తున్నాయి, తీస్తుంటే డబ్బులు వస్తున్నాయి, ఎక్కడొస్తున్నాయి అర్థం కాలేదు. అదంతా కౌంట్ చేస్తే దాదాపు కోటి రూపాయలకి దగ్గరగా ఉంది. అతనిపై హవాలా కేసు, మనీ లాండరింగ్ కేసు కట్టి జైలుకి పంపించారు. తుదకు అతని పాపం పండి జైల్లో ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నాడు. ఏది ఏమైనా అటు పోలీసులు, అటు పత్రికా వాళ్ళు, పబ్లిక్ అతని తెలివికి జోహార్లు చెప్తున్నారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి V series Hindi and Telugu.